నమస్తే అండి. మీనరాశి వారికి డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
మీనరాశి వారు ఈరోజు ఓర్పు సహనంతో ఉండవలసిన సమయమని చెప్పవచ్చు. స్వల్ప ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటారు. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. మీరు తెలివి నైపుణ్యంతో ఉండడం ద్వారా ఆదాయ మార్గాలు లభిస్తాయి. ఉత్తర ద్వారం మీకు అనుకూలమైనదిగా చెప్పవచ్చు. ఈరోజు ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించండి. మీకు రుణాలు ఉన్నట్లయితే సునాయాసంగా తీర్చే సమయమని చెప్పవచ్చు. కొన్ని ఒత్తిళ్లు ఉన్నప్పటికీ వాటిని సునాయాసంగా ఎదుర్కొంటారు. తోటి ఉద్యోగస్తులతో ఆచితూచి వ్యవహరించవలసిన సమయం ఇది. ఈరోజు వ్యాపార రంగంలో ఉన్న వారికి అనుకున్న లాభాలు పొందుతారు. వ్యాపార రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ఇది సరైన సమయమని చెప్పవచ్చు. నిర్ణయాత్మకంగా ఉండండి. విద్యార్థులకు అనుకూలమైన రోజుగా చెప్పవచ్చు. ఈరోజు ఆస్తులు కొనుగోలు చేసే సమయంలో నిర్ణయాత్మకంగా ఉండండి. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. వివాహ ప్రయత్నాలు చేసే వారికి ఇది శుభదాయకం. ఆకుపచ్చ దుస్తులు మీకు అనుకూలమైనదిగా చెప్పవచ్చు. స్నేహితులు, బంధువులలో ప్రత్యేక స్థానాన్ని సాధిస్తారు. ఈరోజు కుటుంబ సభ్యుల కోసం ఖర్చులు ఎక్కువగా చేసే సమయమని చెప్పవచ్చు. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. వాహనాల మీద ప్రయాణం చేసేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు దుర్గా అమ్మవారిని, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.